హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఎగ్ ముగ్లాయ్ కర్రీని అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. రైస్లోకైనా, చపాతీలోకైనా, ఫ్లేవర్డ్ రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ ఎగ్ ముగ్లాయ్ కర్రీ కోసం ముందుగా ఒక బాండి పెట్టేసుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎగ్స్ని వేసుకోవాలి. నేనైతే ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఈ ఎగ్స్ని ఈ ఆయిల్లో వేసుకున్నాను. సో ఆ ఎగ్స్ కూడా వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసుకున్న తర్వాత ఎగ్స్ని ఇలా చక్కగా గోల్డెన్ లేయర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఎగ్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకొని చేసుకోవడం వల్ల కర్రీకి కూడా చాలా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. సో ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఎగ్స్ని అదే బాండీలో ఇంకొక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఒక కప్ ఆనియన్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ఇక్కడ ఈ కర్రీలో పచ్చి కారమే వేస్తాము, అంటే పచ్చిమిర్చి కారమే వేస్తామన్నమాట. మనం ఎండుమిర్చి కారాన్ని అయితే వాడము. సో దానికి తగ్గట్టు మీరు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 7-8 పచ్చిమిర్చిని వరకు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక 10-15 వెల్లుల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. అలాగే ఇంకొక 1 టేబుల్ స్పూన్ దాకా మిలాన్ సీడ్స్ కూడా వేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ వేగిపోవాలని అవసరం లేదండి, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం ఇలా సాఫ్ట్గా అయిపోతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇందులోకి ఒక కట్ట కొత్తిమీరను కూడా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మనకి కర్రీలోకి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఈ పేస్ట్ని వీలైనంత మెత్తగా ఇలా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా అయితే గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేయించుకున్న కడాయిలోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ కర్రీకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఇందులోకి ఇలా తుంచుకున్న బిర్యానీ ఆకునైతే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచీ వేసుకోవాలి. అలాగే ఒక 2 లవంగాలను కూడా వేసుకొని, అలాగే ఒక 1 టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం ఫ్రై అయ్యే విధంగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ని. సో ఈ ఆనియన్ పేస్ట్ని అంతా కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి.
ఇలా చక్కగా అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో చక్కగా ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఆయిల్ పైకి తేలేంత వరకు. మనకి ఈ పేస్ట్ ఎంతైతే ఫ్రై అవుతుందో కర్రీ కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఒక 2 మినిట్స్కి చూడండి చక్కగా ఇలా ఆనియన్ పేస్ట్ అనేది దగ్గరగా అయిపోయింది కదా. సో ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగును కూడా వేసేసుకోండి. ఇలా పెరుగు కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. కొంచెం పెరుగు వేసాక మళ్ళీ మనకి లూజ్గా టెక్చర్ అనేది వస్తుంది. అలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకుంటే మళ్ళీ మనకి ఈ పేస్ట్ అనేది చక్కగా ఇలా దగ్గర పడి ఆయిల్ అనేది ఇలా చుట్టూ రిలీజ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ టైంలో మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ని అయితే వేసుకోవాలి. సో ఎక్కువ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఇలా మిక్సీ జార్లో నేను ఇక్కడ వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో కలుపుకొని అలాగే ఒక గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకున్నాను టోటల్గా ఇక్కడ. సో ఎక్కువ అయితే వాటర్ వేసుకోవద్దు. చూడండి నేను చూపిస్తున్నాను, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే నీళ్ళు వేసుకుంటే సరిపోయిద్ది. అంటే ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి అన్నమాట. సో ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు దీన్ని చక్కగా ఇలా ఉడకనివ్వాలి. ఒక అర నిమిషం తర్వాత చూడండి ఇలా చక్కగా వేగుతున్నప్పుడు, దగ్గర పడుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా గుడ్లని, వాటన్నిటిని కూడా వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా గుడ్లు వేసుకున్న తర్వాత కూడా మనం ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అప్పుడే గుడ్లకి ఈ ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుందన్నమాట. సో మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు చక్కగా ఇలా మగ్గించుకోవాలి దగ్గరకు అయ్యేంత వరకు. చూడండి నేను ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను. చక్కగా మనకి కర్రీ అనేది దగ్గరగా అయింది. అలాగే గ్రేవీ కూడా మనకి కావాల్సినట్టుగా ఇలా చక్కగా గ్రేవీగా వచ్చేసింది కదా. సో ఇప్పుడు ఇందులోకి ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కస్తూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఫ్రెష్ క్రీమ్ ఉంటే కనుక మీ దగ్గర ఇలా 1 టేబుల్ స్పూన్ దాకా చక్కగా ఫ్రెష్ క్రీమ్ని కూడా వేసేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే కనుక స్కిప్ చేసేయండి, ఏం పర్లేదు. సో ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, మన ఎగ్ mughlai curry అయితే రెడీ అయిపోయింది. చూడండి మనకి గ్రేవీ కానీ టెక్స్చర్ కానీ ఎలా ఉందో, చాలా చాలా బాగుంటుంది. అసలు అన్నంలోకైనా చపాతీలోకైనా ఏదైనా ఫ్లేవర్డ్ రైస్లోకైనా చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఈవెన్ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు.
వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట. రెగ్యులర్గా చేసుకునే egg curry కాకుండా తప్పకుండా ఇలా ట్రై చేసేయండి. ఈ వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో ఈ కర్రీ నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.